సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరంలో నృత్య అభినయ పోటీలు ఆదివారం రాత్రితో ముగిశాయి. శ్రీ రాధాకృష్ణ కళాక్షేత్ర, శ్రీ రాధాకృష్ణ ట్రస్ట్ ద్వారా అంతర్జాతీయ సంగీత పోటీలు, ప్రదర్శనలు నాలుగు రోజుల పాటు రాజమహేంద్రవరం శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కేంద్రంలో నిర్వహించారు. నగరపాలక సంస్థ, గెయిల్ ఇండియా సంయుక్త ఆధ్వర్యంలో ఈ కళా సమ్మేళనం జరిగింది. భరతనాట్యం, కూచిపూడి, ఆంధ్ర నాట్యం, గాత్రం, ఇన్స్ట్రుమెంట్స్ పోటీలలో నాలుగు వందల ఎనభై మంది కళాకారులు పాల్గొన్నారు. ఇందులో వివిధ విభాగాల్లో నలభై ఎనిమిది మంది విజేతలుగా నిలిచారు. రోజు వంద మంది కళాకారులు తమ ప్రదర్శనలు ఇచ్చారు. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఈ కార్యక్రమాలు జరిగాయి. బెంగళూరు, చెన్నై, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మలేషియా, యుఎస్ నుంచి కళాకారులు హాజరయ్యారు. విజేతలకు బహుమతులు, సర్టిఫికేట్లను నిర్వాహకులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో శివస్వామి, రోషన్ గుప్తా, రాశి భలాసింగ్, కృష్ణ భగవాన్, రాజ్ కుమార్, రాజ్ కుమార్ వడియార్ తదితరులు పాల్గొన్నారు. రాధాకృష్ణ కళాక్షేత్ర నిర్వాహకుడు డాక్టర్ జి బద్రి నారాయణ మాట్లాడుతూ, కనుమరుగవుతున్న మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడానికి నా వంతు కృషి చేస్తున్నాను. ఈ వేడుకల కోసం నెల రోజుల ముందు నుంచి కళాకారులతో అభినయాలు చేయించాం. నూట యాభై మందితో పదహారు వేల రెండు వందల సార్లు పదమూడు గంటల పాటు నిర్విరామంగా శ్రీ కనకధార స్తోత్రం నృత్యాభినయానికి రాధాకృష్ణ కళాక్షేత్ర విద్యార్థులతో పాటు జి ఉమశ్రీ, జి లక్ష్మీ దీపిక సహకారం అందించారు. నేటితరం యువత భారతీయ శాస్త్రీయ నృత్యానికి బదులు డాన్స్ బేబీ డాన్స్ అంటూ చిందులు వేస్తున్నారు. ఇది ఫ్యాషన్ అనుకుంటున్నారు. శాస్త్రీయ నృత్యానికి ఉన్న విలువను నేటితరం తెలుసుకోవాలి.
యజ్ఞాన్ని వీక్షించడానికి గత మూడు రోజులు బట్టి ప్రయత్నిస్తూ ఉన్నాను. ఇందాక సార్ చెప్పినట్టుగా ఇది చూడటానికి కూడా సుకృతం ఉండాలి. ఎందుకంటే ఇటువంటి కాలంలో, ఆధునిక కాలంలో అంతరించుకుపోతున్న కళాశాస్త్రాన్ని తట్టి పైకి లేపడం, ఉచితంగా అందరికీ నేర్పించి ప్రదర్శన చేస్తున్నప్పటికీ కూడా దాన్ని చూడటానికి ఆయన అన్నట్టుగా అర్హత అనేది ఉండాలి. కళ అనేది ఆయన అన్నారు మ- మనశ్శాంతికి ఇచ్చేదని. నేనంటాను అది దైవ కళ. కళాశాస్త్రం అనేది భగవంతుడు మానవుడికి అందించిన శాస్త్రం. కొన్ని లక్షల పుస్తకాలు చదివితే అర్థం కానిది ఒక్క గంటలో కళాశాస్త్రం ద్వారా మనిషికి మనసుగా అందించగలిగే శక్తి. ఎందుకంటే కేవలం కళాశాస్త్రం ద్వారానే సమస్త పురాణాలు, వేదముల యొక్క సారాన్ని కళాశాస్త్రం ద్వారా అందరికీ అందించడం అనేది చేయగలిగేది దివ్యమైన కళ. అది భగవంతుడి యొక్క కళ. అది గంధర్వుల నుంచి అందించబడింది మానవ జాతికి. దీనిని దైవ కళగా చెప్తారు. ఇది ఒక యోగ యోగ రహస్యములతో కూడినది కళాశాస్త్రం అనేది. ఇందులో వేసిన భంగిమలు కానీ, ముద్రలు కానీ, ఆ చేసే నడవడి కానీ చేస్తూ ఉండగా క్రమంగా ఇందాక సార్ చెప్పినట్టుగా భౌతిక దేహము, మనస్సు, బుద్ధిమయ లోకంలో ఉండే అనారోగ్యము క్రమం క్రమంగా పోతుంది. ఎవరికి ముందు కళని నేర్చుకుంటున్న స్టూడెంట్స్కి క్రమంగా హెల్త్ అనేది ఆటోమేటిక్గా రెస్టోర్ అవుతుంది.
మాస్టర్ గారు ఎంఆర్ఎల్ రావు గారు ఆయన ప్రవచనం ఉంది. ఆ ప్రవచనంలో ఇప్పుడు ఈయన చెప్పిన యాజ్ it is పదాలన్నీ అక్కడ పడ్డాయి. అది మళ్ళీ నలభై ఒక్కేళ్లకి మళ్ళీ ఆయన ద్వారా మళ్ళీ మన నోటి ద్వారా వచ్చాయి. ఎంత అద్భుతం అంటే నేను ఆయనకైతే చెప్పలేదు, ఈ పదాలు యాజ్ it is పదాలు మీకు ఆడియో పెడితే యాజ్ it is అనమాట వచ్చేస్తుంది. ఆ ప్రొనౌన్సియేషన్ కానీ అది కానీ మాస్టర్ గారు అలా మళ్ళీ కనబడ్డారు ఎంఆర్ఎల్ గారు. ఎందుకంటే మిహిరా అని పత్రిక నడిచేది. నేను రాసినటువంటి బ్యాలెన్స్ అన్నింటినీ కూడా మాస్టర్ గారిని చూపించుకుని, సార్ ఇలా ఉంది ఇలా ఉంది అంటే ఆయన వెంటనే ఇలా ఇలా చేయరా, ఇది బాగుంటుంది ఇది బాగుంటుంది. నక్షత్ర మాలికా చరిత్రం అని ఒక బ్యాలే రాశాను. నక్షత్రాలు వాటి స్వరూపాలు వాటి యొక్క ఇది అని రాసినప్పుడు మాస్టర్ గారు చూసి ఇలా కాదు దీన్ని ఇలా మార్చుకో అని మొత్తం ఆయన గైడ్లైన్స్లోనే అద్భుతంగా ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో రాశాను. అప్పుడు ఆ రాసినటువంటి ప్రతి బ్యాలే కూడా మాస్టర్ గారు ఆశీస్సులతో వచ్చాయి. అంతటి మహానుభావుడు ఎలా ఎలా మళ్ళీ మనం తెచ్చుకోవాలి అనే ఆలోచనలో వెతుకుతుంటే మా ప్రద్యుమ్న గారి అది యాజ్గా మిహిరా పత్రికలో ప్రింట్ కూడా అయిందండి. ఆ ప్రింట్ అయ్యి అలా వచ్చేది. తర్వాత వెతుకుతా వెతుకుగా మాకు మళ్ళీ మాస్టర్ గారి దయ.
ఈ రాజమహేంద్రవరంలో ఇంతమంది తల్లిదండ్రులు వారి పిల్లలని కళామ తల్లులుగా తీర్చిదిద్దేటందుకు అవకాశం వారికి ఇవ్వటం, ఇదంతా కూడా నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. నేను గత రెండు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాను. ఇది రాజమహేంద్రవరంలో నేను ఉండలేకపోతున్నానా, పుట్టలేకపోయానే అని బాధపడుతున్నాను యాక్చువల్గా. తర్వాత నేను ఇంకొక చిన్న విషయం చెప్పి తర్వాత నేను మన బద్రీనారాయణ గారు చెప్పిన విషయానికి వస్తాను. నేను అనుకుంటాను బహుశా మీరు మూడు రోజుల నుంచి వచ్చిన వాళ్ళు అందరూ మూడు రోజుల నుంచి ఇక్కడ ఉండి ఉంటారు. మన భక్తులు చెప్పున్నారు, అందరికీ కూడా నమస్సులు, క్షమించాలి. వేదిక మీద పెద్దలందరికీ నమస్సమాంజలు తెలియజేసుకుంటూ ఈ పిల్లల్ని ఈ భరతనాట్యంలో ఈ నృత్యంలో ఇచ్చిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి వందనాలు చేసుకుంటూ ఒక చిన్న విషయం చెప్తాను. మూడు రోజులుగా ఇక్కడ ఈ కార్యక్రమాల్లో మీరు ఉన్నవారు చాలా మంది ఉన్నారు, అందరూ ఆల్మోస్ట్. మన భక్తులు ఇంతకుముందు చెప్పారు. నేను ఇప్పుడు ఒక చిన్న విషయం దానికి జోడిస్తున్నాను. చాలా మందికి ఈవేళ కామల పిల్లలు ఉంటూ ఉంటారు, ఎవరు బీపీ, షుగర్. ఈ మూడు రోజులు వచ్చిన వాడు రేపు చెక్ చేయించుకోండి, డెఫినెట్గా తక్కువ ఉంటుంది. ఇది మనకి కళలు ఇచ్చిన ఒక ఆరోగ్యకరమైన ఒక ఇది, మీరు చెక్ చేసుకోండి. తర్వాత ఇందాక చెప్పారు మన బద్రీనారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ ఏ విధమైతే సాంస్కృతికపరమైన రాజధాని, అదేవిధంగా నార్త్లో జమ్మూ కాశ్మీర్ కూడా అంతటి గొప్ప ప్రాంతం. అక్కడ మనం మన పూర్వీకులు చెప్తూ ఉండేవారు, దేవతలు కూడా నడయాడారు అని. అటువంటి రాష్ట్రము యాక్చువల్గా నిన్న మొన్నటి వరకు కూడా.
గత నలభై ఏళ్ళుగా కళా సమ్మేళనం పేరిట చేస్తున్న ఈ మహాయజ్ఞ దినదిన ప్రవర్ధమానమై విరిసిల్లాలని కోరుకుంటున్నాను. పది మందికి ఉపయోగపడేలాగా ఎన్నో కళలు వారు చేస్తున్న విభిన్న కార్యక్రమాలు హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడాలనే సంకల్పానికి ఎప్పుడూ తోడ్పాటును అందిస్తా మా ఉడయార్ ఫైన్ ఆర్ట్స్ సంస్థ తరపున నేను అందిస్తాను. కనకధార సో కనకధార స్తోత్రం నూట ఎనిమిది సార్లు చేసిన నూట యాభై మంది చిన్నారులను చిన్నారులకు నా శుభాశీస్సులు. నాలుగు రోజుల పాటు ఈ కాంపిటీషన్లో పాల్గొన్న కళాకారులందరికీ, బహుమతి తీసుకుంటున్నటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాభినందనలు. రాధాకృష్ణ కళాక్షేత్రం చేస్తున్నటువంటి విశేష కృషికి రెండు వేల ఇరవై ఐదు ఉగాది రోజున రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అత్యున్నతమైనటువంటి గౌరవ పురస్కారం కళారత్న ఇవ్వాలని దానికి మన సాంస్కృతిక శాఖ కూడా ఇక్కడే ఉంది. అట్లాగే వాటితో మనకి కల్చరల్ యాక్టివిటీస్ ఏది కావాలన్నా కూడా రాజమండ్రిలో మన ఇక్కడ పర్యాటక శాఖ మంత్రి, సాంస్కృతిక శాఖ మంత్రి వర్యులు కందుల దుర్గేష్ గారు ఇక్కడే మన మధ్యలో ఇక్కడే ఉన్నారు. నాకు అత్యంత ఆత్మీయులు. నేను రాష్ట్ర ప్రభుత్వంలో నవ్యాంధ్రప్రదేశ్ ఆస్థాన శిల్పిగా ఇప్పటికీ కొనసాగుతున్నాను. ఇంకా.